హాయ్ అండి. బొమ్మల కొలువు అనేది తెలుగు సంస్కృతిలో నవరాత్రి సమయంలో జరుపుకునే ఒక అద్భుతమైన మరియు సాంస్కృతికంగా ప్రాముఖ్యమైన సంప్రదాయం. ఈ ఆచారం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో ఘనంగా జరుపుకుంటారు. బొమ్మల కొలువు అనేది దేవీ దేవతలు, పురాణ పాత్రలు, సాంప్రదాయ జీవనశైలి మరియు సాంస్కృతిక అంశాలను సూచించే బొమ్మలను ప్రదర్శించే ఒక కళాత్మక ఏర్పాటు. ఈ సంప్రదాయం యొక్క వివరాలను చెప్తాను, వినండి. బొమ్మల కొలువు అనేది నవరాత్రి తొమ్మిది రోజుల సమయంలో ఇళ్లల్లో లేదా సామాజిక స్థలాల్లో బొమ్మలను ఏర్పాటు చేసి దేవీ పూజలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించే సంప్రదాయం. తెలుగునాట దీనిని బొమ్మల కొలువు అని పిలుస్తారు. అయితే తమిళనాడులో దీన్ని గోలు అంటారు. బొమ్మల కొలువు ఏర్పాటు ఎలా చేస్తారు అంటే, ఇంట్లో ఒక శుభ్రమైన మరియు పవిత్రమైన స్థలాన్ని ఎంచుకుంటారు. సాధారణంగా గది యొక్క ఈశాన్య మూలలో లేదా పూజ గదిలో పెడతారు. బొమ్మలను ఏర్పాటు చేయడానికి మెట్లులాగా సిద్ధం చేస్తారు. ఈ మెట్లు సాధారణంగా మూడు, ఐదు, ఏడు లేదా తొమ్మిది స్థాయిలుగా ఉంటాయి. ఇవి నవరాత్రి యొక్క తొమ్మిది రోజులను సూచిస్తాయి. మెట్లను తెల్లని వస్త్రంతో కప్పి పసుపు, కుంకుమ, పూలు మరియు రంగవల్లులతో అలంకరిస్తారు. తరువాత అక్కడ బొమ్మలు ఎలా ఏర్పాటు చేస్తారు అంటే, మొదట దేవీ స్వరూపాలు అంటే దుర్గా, లక్ష్మి, సరస్వతి మరియు నవదుర్గ స్వరూపాల బొమ్మలను పై స్థాయిలో ఉంచుతారు. ఇవి పవిత్రమైనవిగా భావించబడతాయి. తర్వాత పురాణ పాత్రలు అంటే రామాయణం, మహాభారతం, భాగవతం నుండి రాముడు, సీత, కృష్ణుడు, అర్జునుడు వంటి పాత్రల బొమ్మలను ఏర్పాటు చేస్తారు. ఇంకా సాంప్రదాయ జీవనశైలి వంటివి అంటే గ్రామీణ జీవనశైలిని సూచించే రైతులు, చేనేత కార్మికులు లేదా సాంప్రదాయ కళల బొమ్మలు ఉంచుతారు. కొన్ని ఇళ్లల్లో సాంప్రదాయ బొమ్మలతో పాటు ఆధునిక బొమ్మలు అంటే ఉదాహరణగా డాక్టర్లు, ఇంజనీర్ల బొమ్మలు కూడా ఉంచుతారు. ఇవి సమకాలీన సమాజాన్ని సూచిస్తాయి. అలాగే అలంకరణకి వచ్చేటప్పటికీ బొమ్మల చుట్టూ పూలు, దీపాలు, చిన్న గొడుగులు మరియు రంగవల్లులతో అలంకరణ చేస్తారు. కొన్ని ఇళ్లల్లో చిన్న గంటలు, ఆభరణాలు లేదా కాగితంతో చేసిన అలంకరణలు కూడా జోడిస్తారు. మరి కొన్ని చోట్ల బొమ్మల కొలువు వద్ద చిన్న తోట లేదా నీటి గుండం లాంటి దృశ్యాలను కూడా సృష్టిస్తారు. ఈ బొమ్మల కొలువును నవరాత్రి మొదటి రోజున ఏర్పాటు చేస్తారు. ఈ రోజున శైలపుత్రి దేవిని పూజించడంతో పాటు బొమ్మలను శుభ్రపరిచి పూజా స్థలంలో ఏర్పాటు చేస్తారు. ఇంకా ఈ బొమ్మల కొలువుతో పాటు కథలు చెప్పడం కూడా ఒక ముఖ్యమైన ఆచారం. ఈ కథలు సాధారణంగా దేవి భాగవతం, రామాయణం, మహాభారతం లేదా స్థానిక జానపద కథల నుండి తీసుకోబడతాయి. అంటే దేవీ మహత్యం, అలాగే రామాయణంలో శ్రీరాముడు దుర్గాదేవిని ఆరాధించి రావణుని ఓడించిన కథ ప్రముఖంగా చెప్పబడుతుంది. ఇంకా కొన్ని జానపద కథలు అంటే కాశీ మజిలీ కథలు, పంచతంత్ర కథలు లేదా అమరావతి కథలు వంటివి పిల్లలకి నీతి బోధలతో చెప్పబడతాయి. కొన్ని ఇళ్లల్లో ఈ కథలను హరికథ లేదా బుర్రకథ రూపంలో ప్రదర్శిస్తారు. నవరాత్రి తొమ్మిది రోజుల తర్వాత విజయదశమి రోజున బొమ్మల కొలువు ముగుస్తుంది. ఈ రోజున చివరి పూజ చేసి బొమ్మలను జాగ్రత్తగా దించి వచ్చే ఏడాది కోసం భద్రపరుస్తారు. కొన్ని ఇళ్లల్లో ఈ రోజు సెమీ చెట్టు ఆకులను సేకరించి బొమ్మల కొలువు వద్ద ఉంచి పూజిస్తారు. బొమ్మల కొలువు తెలుగు సంస్కృతిలో ఒక విశిష్టమైన సంప్రదాయం. ఇది కేవలం బొమ్మల ఏర్పాటు మాత్రమే కాకుండా కుటుంబ సభ్యులను, స్నేహితులను, సమాజాన్ని ఒక చోట చేర్చి భక్తి, సంస్కృతి మరియు కళాత్మకతను ఆస్వాదించే అవకాశాన్ని అందిస్తుంది. నవరాత్రి సమయంలో ఈ సాంప్రదాయం ఇంటింటా ఆనంద వాతావరణాన్ని సృష్టిస్తుంది. పిల్లలకు సాంప్రదాయ కథలు, నీతి బోధలు అందిస్తూ పెద్దలకు ఆధ్యాత్మిక భావనను మరియు సామాజిక ఐక్యతను పెంపొందిస్తుంది. ఈ అద్భుతమైన ఆచారం తరతరాలుగా కొనసాగుతూ తెలుగు సంస్కృతి యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెబుతుంది.